Hi hello friends, welcome back to our channel. మొత్తానికి మిస్సమ్మ అయితే గుజరాత్లో ఉన్న మదర్ తెరీసా ఫౌండేషన్కి అయితే చేరుకుంటుంది. తీరా అక్కడికి వెళ్ళేసరికి వార్డెన్ గారు లేకపోవడంతో వెయిట్ చేయమని చెప్పంగానే సరే అయితే వెయిట్ చేస్తాను అని చెప్పేసి వార్డెన్ ఎప్పుడెప్పుడు వస్తారని వెయిట్ చేస్తూ ఉండగా ఒక్కసారిగా ఫోన్ కాల్ వస్తుంది కరుణ దగ్గర నుంచి. మీ ఆయనకి నిజం తెలిసిపోయిందే, నువ్వు వైజాగ్కి వెళ్ళలేదు గుజరాత్కే వెళ్ళావని తెలిసిపోయింది అని చెప్పటంతో ఒక్కసారిగా మిస్సమ్మ కంగారు పడిపోతుంది. ఆయనకి ఎలాగో అబద్ధం చెప్పి వచ్చాను, ఇప్పుడు నిజం తెలిసిపోయింది, ఇప్పటికిప్పుడు బయలుదేరి వెళ్ళటం ఎందుకు, కాసేపు వెయిట్ చేస్తే వార్డెన్ గారు వస్తారు కదా, నిజమేంటో తెలుసుకునే వెళ్తాను అని చెప్పేసి మిస్సమ్మ అనుకుంటూ అక్కడనే కూర్చొని వెయిట్ చేస్తూ ఉండటంతో ఇదంతా కూడా ముందు నుంచి ప్లాన్ చేసుకుంటున్న మనోహరి బాబ్జీతో చేతులు కలిపి గుజరాత్కి అయితే బయలుదేరుతుంది కదా. అనుకున్నట్టుగానే బాగి ఇక మదర్ తెరీసా ఫౌండేషన్కి వెళ్ళిందని చెప్పేసి కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఒసే మిస్సమ్మ, నువ్వు నా గురించి నిజం బయట పెట్టడం కాదే, ఇక హైదరాబాద్కి ఎంతో దూరంగా ఎన్నో కిలోమీటర్ల గ్యాప్తో నువ్వు ఇక్కడికి వచ్చావు, నిన్ను ఇక్కడ చంపి పూడ్చిపెట్టినా అడిగేవాడు దిక్కే లేదు నీకు అని చెప్పేసి ఇక వెంటనే అసలు తను ఎందుకు వెళ్ళిందో తెలుసుకోవాలని బాబ్జీ అయితే లోపలికైతే వెళ్తాడు. పాప కోసమే తెలుసుకుందామని వచ్చింది, మీ కూతురు గురించే తెలుసుకుందామని వచ్చింది అని చెప్పటంతో సరే అని చెప్పేసి ఒక వ్యక్తిని అయితే లోపలికి పంపించి, హాయ్ మేడం గారు, ఇక వార్డెన్ గురించి మీరే ఎదురు చూస్తున్నారు కదా, మేడం వచ్చేసేసి మరో బ్రాంచ్లో ఉన్నారు, మేడం ఇక్కడికి రారు, మా వాళ్ళు ఇప్పుడు మేడంని కలవటానికే వెళ్తున్నారు, మీరు ఆ కారు ఎక్కారనుకోండి మేడం దగ్గరికి ఈజీగా వెళ్ళిపోవచ్చు అని అనగానే అవునా, thank you thank you అన్నా అని చెప్పేసి పదండి త్వరగా వెళ్దాం అని చెప్పేసి మేడం మరో ఆశ్రమం దగ్గర ఉన్నారని చెప్పేసి కారు ఎక్కుతూ ఉండగా బాబ్జీ వచ్చేసి తను కట్టుకున్న దుస్తులు అడ్డుపడటంతో ఒక్కసారిగా బొక్కబోర్లా పడిపోతాడు కదా. ఇక వెంటనే నువ్వు నువ్వు అని ముఖానికి కట్టుకున్న ఆ మాస్క్ను తీసి, నువ్వు బాబ్జీవి, ఇక ఆరు అక్కని చంపిన వాడివి నువ్వే కదరా, నిన్ను వదిలిపెట్టనురా, నిన్ను వదిలిపెట్టను అని చెప్పేసి మిస్సమ్మ ఆ చంప ఈ చంప పగల కొడుతూ ఉండగా ఏంట్రా చూస్తున్నారు రండ్రా అని చెప్పేసి తన వెనకాతల ఉన్న మరో ఐదుగురు రౌడీల్ని అయితే తీసుకుని వస్తాడు. ఆ ఐదుగురు రౌడీలు కూడా మిస్సమ్మని అయితే కారులో కిడ్నాప్ చేసుకుని తీసుకుని వెళ్ళిపోతారు. ఇక ముఖానికి అడ్డు పెట్టుకున్న మనోహరి కారులో కూర్చోగానే బాబ్జీ కూడా కారులో అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అయితే ఇక ఇదిలా ఉండగా సిస్టర్ సిస్టర్ వార్డెన్ గారి గురించి వచ్చిన పాపం ఎక్కడో తెలుగు అమ్మాయిని వీళ్ళు కిడ్నాప్ చేశారు అని చెప్పేసి అక్కడ ఉన్న వాళ్ళు మాట్లాడుకుంటూ ఉంటారు. మరోపక్క అనామికాలో ఉన్న మన అరుంధతి ఉంటుంది కదా, అరుంధతి గుప్తా గారు కూడా కలిసి ఈ విషయం తెలియటంతో వాళ్ళు కూడా గుజరాత్కి వస్తారు కదా. ఇక వెంటనే ఆ మదర్ తెరిసా ఫౌండేషన్ దగ్గరికి వచ్చేసరికి సిస్టర్ వాళ్ళు చెప్తూ ఉంటారు, ఇక ఇక్కడికి ఒక అమ్మాయి వచ్చింది కదా అని అనగానే తెలుగు అమ్మాయి కదా, ఆ అమ్మాయిని ఎవరో ఐదుగురు రౌడీలు కిడ్నాప్ చేసి తీసుకుని వెళ్ళిపోయారు అని చెప్పడంతో ఇక వెంటనే డ్రైవర్ తోటి అన్నా ఆ వైట్ కార్ని నువ్వు ఫాలో అవ్వు, ఎంత స్పీడ్గా వెళ్తావో నాకైతే తెలీదు అని చెప్పేసి చెప్పటంతో ఇక వెంటనే మనోహరి వాళ్ళకు కాల్ చేసి అది చాలా తెలివైంది కాబట్టి ఊరంతా తిప్పండి, ఎవరు లేని చోట ఏకాంతంగా ఉన్న ప్లేస్లోకి తీసుకుని వెళ్ళి ఈరోజు దాన్ని చంపేయండి అని అనగానే అలాగే మేడం తప్పకుండా చంపేస్తాం అని చెప్పేసి అనుకుంటూ ఉంటే వాళ్ళ కారుని మనోహరి ఫాలో అవుతూ ఉంటే మనోహరి కారుని వచ్చేసేసి మన అరుంధతి అయితే ఫాలో అవుతూ ఉంటుంది. బాలిక, ఆ పిచ్చుక ఇంత దూరం వచ్చిందే, నీ పిల్ల పిచ్చుక గురించి ఆచూకీ తెలుసుకుందాము, అసలు ఎందుకు ఆ దత్తతలు జరిగాయని తెలుసుకుందామని వచ్చింది. కానీ ఈ ఊర్లో కూడా ఆ పిచ్చుకకు ప్రాణగండం ఎలా వచ్చింది అని అనగానే ఇంకెవరు, ఆ గుప్తా గారు, ఆ మనోహరినే ఇదంతా చేసింది అని చెప్పేసేసి అరుంధతి గుప్తా గారికి చెప్తూ ఉండటంతో డ్రైవర్ వచ్చేసేసి ఈ అమ్మాయి చూస్తే చాలా అందంగా తెలివితేటల్లానే ఉంది, కానీ పిచ్చనుకుంటా, గుప్తా గారు గుప్తా గారు అని నా కార్లో ఎవరూ లేకపోయినా తెగ మాట్లాడేస్తుంది పాపం అని చెప్పేసి డ్రైవర్ అరుంధతికి పిచ్చి అనుకుంటూ ఉంటారు గుప్తా గారితో మాట్లాడుతూ ఉండటంతో. అన్నా అవన్నీ పక్కన పెట్టి నువ్వు ఫాస్ట్గా పోనివ్వన్నా అని చెప్పేసి వీళ్ళందరూ ఫాస్ట్గా వెళ్తూ ఉంటారు కదా. మరోపక్క ఈ విషయం తెలుసుకున్న అమర్ ఇంటికైతే వచ్చేస్తాడు. నాన్న అమర్ ఎందుకురా డల్గా ఉన్నావు, ఏమైంది నాన్న అని చెప్పేసి అనగానే ఆఫీస్లో ఏదైనా ప్రాబ్లమా అని అంటూ ఉంటే ఆఫీస్లో ప్రాబ్లంని ఆఫీస్లోనే వదిలి వచ్చేసేవాడిని కదమ్మా, ఇంట్లో ప్రాబ్లం ఉంది కాబట్టి ఇంత త్వరగా వచ్చాను అని చెప్పంగానే ఇంట్లో ప్రాబ్లమా ఏమైంది అని అంటూ ఉంటే రాథోడ్ నువ్వేనా చెప్పు అని నిర్మలమ్మ నిలదీయటంతో అంటే మేడం గారు ఎక్కడికి వెళ్తానని అన్నారు అని అనగానే వైజాగ్లో ఫ్రెండ్ ఫంక్షన్కి అని అనగానే అప్పుడు అమర్ అంటూ ఉంటాడు, మిస్సమ్మ వెళ్ళింది వైజాగ్ ఫంక్షన్కి కాదు, ఇక గుజరాత్కి వెళ్ళింది అని చెప్పేసి అనగానే ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఈ ఇంట్లో ఉన్న మిస్సమ్మకు గుజరాత్ వెళ్ళవలసిన అవసరం ఏమొచ్చిందిరా అమర్ అని అనగానే ఇంకేముంది, ఇక అంజలి గురించి నిజం తెలుసుకోవడానికి అయ్యి ఉంటుంది అని చెప్పేసి అనగానే అయినా మిస్సమ్మకు నిజం తెలియదు కదరా అమర్ అని అనగానే ఏదో రకంగా మిస్సమ్మకు నిజం తెలిసింది, అందుకోసమే చప్పా పెట్టుకోకుండా ఈరోజు అక్కడికే వెళ్ళి ఉంటుంది. ఒక్క నిమిషం ఆగండి, అసలు మిస్సమ్మ ఏ పని మీద గుజరాత్ వెళ్ళిందో ఇప్పుడే నేను తేలుస్తాను అని చెప్పేసి అమర్ అయితే మదర్ తెరీసా ఫౌండేషన్కి అయితే కాల్ చేస్తాడు. ఇక కాల్ చేయంగానే అక్కడికి ఒక ఎవరైనా తెలుగు అమ్మాయి వచ్చిందా అని అనగానే అవును సార్ వచ్చింది సార్, వార్డెన్ గారిని కలుద్దామనుకుంది, వార్డెన్ గారి గురించి వెయిట్ చేస్తూ ఉండగా ఆ అమ్మాయిని ఎవరో నలుగురు దొంగలు వచ్చి కిడ్నాప్ చేసి తీసుకుని వెళ్ళిపోయారు సార్ అని చెప్పంగానే అమర్ ఒక్కసారిగా షాక్కి అయితే గురి అవుతాడు. ఏంటి, గుజరాత్ వెళ్ళిన మన మిస్సమ్మను నలుగురు కిడ్నాప్ చేశారా, ఇక్కడ అక్కడ ఎవరు అసలు మిస్సమ్మని కిడ్నాప్ చేశారు అని చెప్పేసేసి ఇంట్లో వాళ్ళు కంగారు పడిపోతూ ఉంటారు. ఇక వెంటనే రాథోడ్ ఇంకా ఏంటి చూస్తున్నావు అని అనగానే ఓకే సార్, ఇక మన వాళ్ళ ద్వారా గుజరాత్లో ఉన్న పోలీస్ వాళ్ళకైతే ఇన్ఫర్మేషన్ ఇస్తాను సార్ అని చెప్పేసి అనగానే సరే అయితే అని చెప్పేసి ఇక వెంటనే గుజరాత్ పోలీసులకైతే ఇన్ఫర్మేషన్ ఇస్తారు. ఇక వీళ్ళు ఎక్కడికి వెళ్తున్నప్పటికీ కూడా మన మిస్సమ్మ ఫోటో వాళ్ళకి పోలీస్ స్టేషన్లో అందరికీ కూడా వెళ్ళిపోవటంతో ప్రతి సిగ్నల్ ద్వారా అయితే సిగ్నల్స్ దగ్గర మొత్తానికి పోలీసులు చెక్ చేస్తూ ఉంటారు. మో ఏంటి ఈ అమ్మాయి గురించి ఇంత తొందరగా తెలిసిపోయింది అని చెప్పేసి మనం ఎవరో పెద్ద విఐపి వాళ్ళని కిడ్నాప్ చేశామనుకుంటా, ఆ మనోహరి దగ్గర ఎక్కువ డబ్బులే తీసుకోవాలి అని డ్రైవ్ చేస్తూ ఉన్న వాళ్ళు మనోహరికైతే కాల్ చేస్తారు. ఏంటి అని చెప్పేసి అంటూ ఉంటే, మేడం ఈ అమ్మాయి గురించి సిటీ మొత్తం పోలీసులు వెతుకుతున్నారు. ఆ అమ్మాయిని మా వాళ్ళు కిందకి నొక్కి మరీ కనబడుకోకుండా ప్రతి సిగ్నల్ దగ్గర తీసుకుని వెళ్తున్నాం కాబట్టి సరిపోయింది. ఇక ఎవరూ లేని ప్లేస్కి తీసుకుని వెళ్ళి చంపేస్తాం, కానీ డీల్ మాత్రం ఎక్కువ ఇవ్వాలి అని చెప్పేసి అనగానే దాన్ని చంపిన తర్వాత మీరు ఎంత అడిగితే అంత తప్పకుండా ఇస్తాను, ముందు త్వరగా పోనివ్వండి అని చెప్పేసి అనగానే సరే అని చెప్పేసి వీళ్ళు వెళ్తూ ఉంటారు. అరుంధతి కూడా వెళ్తూ ఉంటుంది. మొత్తానికి అయితే ఎంతో దూరం తీసుకుని వెళ్ళిపోయిన తర్వాత అక్కడ మన మిస్సమ్మ వచ్చేసేసి కార్లో నుంచి దించుతారు కదా. ఇక వెంటనే నలుగురు రౌడీలు మిస్సమ్మను చుట్టుముడుతూ ఉండగా మిస్సమ్మ మాత్రం చీర కొంగును దోపి మరీ ఒక్కొక్క రౌడీకి చంప పగల కొట్టి వాళ్ళతో అయితే కబడ్డీ కబడ్డీ ఆడుకుంటూ ఉంటుంది. ఆ రౌడీలు దీన్ని ఇలా కాదన్నా దీని ప్రాణాలు తీసేయాల్సిందే అని చెప్పేసి ఇక ఒక్కసారిగా వెనక నుంచి వచ్చి తల మీద పెద్ద కర్రతో అయితే మిస్సమ్మను గాయపరుస్తారు. ఇక వెంటనే గాయపడిపోయిన మిస్సమ్మను చంపటం, కిడ్నాపులు చేయటం చాలా ఈజీ అని చెప్పేసి ఇక మొత్తానికి అయితే వాళ్ళు గాయపడ్డ మిస్సమ్మను ఇంకా ఇబ్బంది పెట్టాలని ప్రయత్నం చేస్తూ ఉండగా అరుంధతి కారులో ఫాలో అవుతూనే వస్తూ ఉంటుంది కదా ఫస్ట్ నుంచి. ఇక వెంటనే ముఖానికి మాస్క్ వేసుకొని ఆ రౌడీలను చితక్ కొట్టేస్తూ ఉంటుంది. ఆ రౌడీలను చితక్ కొడుతూ ఉండగా ఇక వెంటనే వాళ్ళు ఒక్కొక్కరుగా అయితే కింద పడిపోతూ ఉంటారు. ఇక వెంటనే మనోహరి అసలు ఈ ఊర్లో మిస్సమ్మను కాపాడడానికి వచ్చిన ఆ అమ్మాయి ఎవరు అని చెప్పేసి మనోహరి కంగారు పడిపోతూ ఉంటుంది. మొత్తానికి ఆ రౌడీలను చితక్ కొడుతూ ఉంటుంది మన మిస్సమ్మ, మన అరుంధతి అయితే. ఆ రౌడీలు దెబ్బకు ఎక్కడ ఉన్న వాళ్ళు అక్కడే ఉండిపోతారు. ఈ సిటీకి మీరు కొత్త అని హిందీలో మాట్లాడి మీరు ముందు ఇక్కడి నుంచి నాతో పాటు రండి అని చెప్పేసి ఇక వెంటనే సేఫ్గా అయితే మొత్తానికి అయితే తీసుకుని వెళ్తారు. అదే టైంలో పోలీసులు మిస్సమ్మను చూసి, మేడం మిమ్మల్ని సేఫ్గా ఇంటికి పంపమని మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది అని చెప్పేసి అనగానే సరే అయితే అని చెప్పేసి ఇక వెంటనే అరుంధతి అయితే ముఖానికి మాస్క్ పెట్టుకుని ఉంటుంది కదా, పోలీసులు తీసుకుని వెళ్ళటంతో గుప్తా గారు ఇక మనం కూడా వెళ్ళవలసిన టైం వచ్చింది పదండి అని చెప్పేసి వెళ్ళిపోతూ ఉండగా మనోహరి కంగారు పడిపోతూ ఉంటుంది. అసలు ఇంత దూరం ఇంత త్వరగా వచ్చి కాపాడింది అంటే చచ్చిపోయిన అరుంధతినే వచ్చి కాపాడిందా ఏంటి? అంటే అనామిక అనామిక కాదా, అరుంధతినా? ముఖానికి మాస్క్ వేసుకుంది కానీ లక్షణాలు చూస్తూ ఉంటే అనామికలానే అనిపిస్తుంది. ఇదో కొత్త సమస్య నాకు, ఇప్పుడు ఇంట్లో ఏం జరుగుతుందో ఏంటో అని చెప్పేసి ఇక వెంటనే మనోహరి కూడా తిరిగి హైదరాబాద్కి అయితే ప్రయాణిస్తుంది. ఆ తర్వాత ఫ్లైట్ ల్యాండ్ అవడంతో ఇద్దరు లేడీ కానిస్టేబుల్స్ మరో ఒక జెంట్ పోలీసులు వచ్చేసేసి ఇక మొత్తానికి అమర్ వాళ్ళ ఇంటి దగ్గర మిస్సమ్మను వదిలిపెట్టి అమర్కు సెల్యూట్ చేసి వాళ్ళు అయితే వెళ్ళిపోతే Amar thank you so much అని వాళ్ళకు thanks చెప్పేసి పంపించడం అయితే జరుగుతుంది. ఇక వెంటనే ఒక్కసారిగా నన్ను క్షమించండి అని అంటూ ఉండటంతో మిస్సమ్మ నువ్వు వైజాగ్ వెళ్తానన్నావు, అసలు నువ్వు గుజరాత్ వెళ్ళటం ఏంటి మిస్సమ్మ అని అంటూ ఉంటే అత్తయ్య అది మీకు అబద్ధం చెప్పి వెళ్ళినందుకు నాకు కూడా గిల్టీగానే అనిపించింది అత్తయ్య అని చెప్పేసి అంటూ ఉండగా ఇక వెంటనే అమర్ అంటూ ఉంటాడు, నువ్వు అబద్ధం చెప్పి వెళ్ళటం ద్వారా నీ ప్రాణాలు పోయి ఉండేదానివి, నీకు అర్థమవుతుందా అని చెప్పేసి అనగానే ఏవండి అది కాదండి అని అంటూ ఉంటే అమర్ షటప్ అని చెప్పేసి గట్టిగా అయితే అరవటం అయితే జరుగుతుంది. అమర్ అరిచిన అరుపుకి ఒక్కసారిగా మిస్సమ్మ అయితే కన్నీళ్లు పెట్టుకుంటూ పైకైతే వెళ్ళిపోతుంది. నాన్న అమర్, మిస్సమ్మ సాఫ్ట్, నువ్వేమో తన మీద అరుస్తున్నావు, దయచేసి మెల్లగా చెప్పే ప్రయత్నం చేయి నాన్న అని చెప్పేసి అనుకుంటూ ఉండగా పిల్లలకి హోంవర్క్లు చేయించేసి పిల్లల్ని త్వరగా పడుకోబెట్టేస్తుంది ఇక్కడ అరుంధతి అయితే. అయితే ఇక ఇదిలా ఉండగా గదిలోకి వెళ్ళిన తర్వాత మిస్సమ్మ ఫ్రెష్ అయ్యి రూమ్లో కూర్చొని కన్నీళ్ళు పెట్టుకుంటూ ఉంటే అమర్ అయితే అప్పుడే గదిలోకి అయితే వస్తాడు. ఇక వెంటనే అమర్ వచ్చేసేసి మౌనంగా ఉంటే ఏవండి నేను గుజరాత్ వెళ్ళింది అని అంటూ ఉంటే నువ్వు నాకేం చెప్పొద్దు మిస్సమ్మ అని అంటూ ఉండగా కాదండి ఆరు అక్క చనిపోయింది కదా, చనిపోయిన ఆరు అక్కకు తన తల్లిదండ్రులు ఎవరో తెలుసుకోవాలని ఎంతో కోరికగా ఉండేది అని నేను అత్తయ్య వాళ్ళ ద్వారా తెలుసుకున్నాను. తన చనిపోయిన తన తల్లిదండ్రులు ఎవరు, తనకేమైనా సిబ్లింగ్స్ ఉన్నారా, ఇవన్నీ తెలుసుకుందామని చెప్పేసి ఆరు అక్క ఎంతగానో అనుకుందంట కదా, కానీ ఆరు అక్కకు తెలియలేదు. కానీ నేను ఎడాప్షనల్ సర్టిఫికేట్ చూశానండి, అంజలి పాపను మీరు ఎడాప్షనల్ చేసుకున్నారు. అంజలి పాపకి తన తల్లిదండ్రులు ఎవరు అన్న విషయం ఇప్పుడు కాదండి, పెద్ద అయిన తర్వాతైనా ఒక వయసు వచ్చిన తర్వాతైనా ఎప్పుడైనా అంజలి పాపకు నిజం తెలిసిపోతే అసలు తన తల్లిదండ్రులు ఎవరో చూపించడానికి బాగుంటుంది అని చెప్పేసేసి ఈ రకంగా గుజరాత్కి వెళ్ళాను తప్ప మరో విషయం కాదండి, నన్ను క్షమించండి. ఆరు అక్క ఎంతో ప్రాబ్లం ఫేస్ చేసింది. మన అంజలికి ఒక వయసు వచ్చిన తర్వాతైనా సరే నిజం తెలిసిన రోజు మనం అబద్ధం చెప్పకూడదు అని ఒకే ఒక దీనితో వెళ్ళాను, కానీ మిమ్మల్ని మోసం చేయటానికి కాదు అని చెప్పేసి మిస్సమ్మ కన్నీళ్ళు పెట్టుకుంటూ ఉండగా మిస్సమ్మ యొక్క తీరుని అన్నీ కూడా తెలుసుకొని అది కూడా కరెక్టే కదా అని చెప్పేసి అనుకుంటూ మిస్సమ్మ నీకు అనిపించినప్పుడు నాతో చెప్పాలి, నేను ఏదైనా చేస్తాను, నువ్వు ఒంటరిగా వెళ్ళి నీ ప్రాణం మీదకి తెచ్చుకున్నావు, నీకేదైనా అయితే అని చెప్పేసి అనగానే, ఏవండి మర్చిపోయాను, నాకేదైనా అయితే కాదండి, ఆరు అక్కని చంపాడు కదా ఆ బాబ్జీగాడు, వాడే నన్ను కిడ్నాప్ చేశాడండి అని చెప్పేసి అనగానే, ఏం మాట్లాడుతున్నావు మిస్సమ్మ, ఆ బాబ్జీగాడు నీకు గుజరాత్లో కనిపించాడా అని అనగానే, అవునండి, వాడిని నిన్ను గుర్తుపట్టాను, వాడిని ఆ చంప ఈ చంప పగల కొట్టాను కూడా, కానీ వాడు తప్పించేసుకున్నాడు, వాడే నన్ను నలుగురు మనుషుల్ని పెట్టి కిడ్నాప్ చేయించాడనుకున్నాడు అని అనగానే, అంటే ఆరుని చంపడమే కాకుండా వాడి టార్గెట్ నీ మీద కూడా పడిందనమాట. వాడు గుజరాత్లో ఎందుకు వెళ్ళాడో, గుజరాత్ నుంచి వాడు ఎప్పుడు ఇక్కడికి హైదరాబాద్కి వచ్చాడో అంతా కూడా ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది, వాణ్ణి మాత్రం వదిలిపెట్టను అని చెప్పేసి ఇక వెంటనే మిస్సమ్మ అంజలి గురించి వదిలేసే, నువ్వెలా అయితే తల్లిదండ్రులు తెలియాలి అనుకుంటున్నావో నేను అలానే అనుకుంటున్నాను. ఇక నుంచి నువ్వేం చెప్పి చేసినా నాకు చెప్పి చెయ్యి, అర్థమవుతుందా అని అనగానే అలాగేనండి అని అంటూ ఉంటే ఇక వెంటనే అమర్ కిందకి వెళ్ళి భోజనం చేయకోకుండా కూర్చున్న మిస్సమ్మకు తానే పైకి తీసుకుని వచ్చి భోజనం అయితే తినిపిస్తూ ఉంటాడు. ఇదంతా చూసిన మనోహరి కంగారు పడిపోతూ ఉంటుంది. ఇదేంటిది, ఈ వంకతో అబద్ధాలు చెప్పిన మిస్సమ్మను ఇంటి నుంచి గెంటేస్తాడనుకుంటే ప్రేమతో గోరుముద్దలు తినిపిస్తున్నాడు అని చెప్పేసేసి కంగారు పడిపోతూ ఉండగా ఇక రాథోడైతే ఓకే సార్, ఓకే సార్ అని అంటూ ఉంటాడు. ఇక వెంటనే రాథోడ్ ఎవరితో మాట్లాడుతున్నావు అని అనగానే, ఆరు మేడంని చంపిన ఆ బాబ్జీగాడు సిటీ అవుట్కట్స్లోనే తిరుగుతున్నాడని ఇన్ఫర్మేషన్ వచ్చింది. వాణ్ణి పట్టుకుంటే ఇక మొత్తానికి ఆరు మేడంని ఎందుకు చంపాడో తెలుస్తుంది కదా, వాడు తప్పకుండా దొరికిపోతాడు అని చెప్పేసి మన అరుంధతి ఇక రాథోడైతే చెప్తూ ఉండటంతో మనోహరి విని షాక్ అయిపోతుంది. బాబ్జీగాడు దొరికిపోతే నేను కూడా దొరికిపోతాను, బాబ్జీగాడికి కొన్ని రోజుల వరకు బయటకు రాకోకుండా ఎక్కడో చోట ఉండిపోమని చెప్పాలి అని చెప్పేసి మనోహరి అయితే లోపలికి వెళ్తుంది. లోపలికి వెళ్ళి ఫోన్ అయితే చేసి బాబ్జీని ఎవరికీ కనబడుకోకుండా కొంతకాలం ఒక దగ్గరే ఉండిపోమని అయితే చెప్తుంది. అలా చెప్పి ఫోన్ మాట్లాడి వెనక్కి తిరిగేసరికి ఒక్కసారిగా అరుంధతి అయితే కనిపిస్తుంది. అనామిక నువ్వేంటి అని చెప్పేసి అంటూ ఉండగా, మీరు ఎవరితో మాట్లాడుతున్నారో ఏం మాట్లాడుతున్నారో మొత్తం నేను వినేశాను అని చెప్పేసి అనామిక అయితే చెప్తూ ఉంటుంది. ఒక్కసారిగా ఎపిసోడ్ అయితే ముగుస్తుంది. ఇది ఫ్రెండ్స్ లేటెస్ట్ ఎపిసోడ్. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో కూడా ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి.